కోసం ఎన్ రిషికొండపై నిర్మాణాలు పరిశీలించిన తర్వాత మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కామెంట్స్ ఎన్నో ఏళ్లుగా ఉన్న రిషికొండ నిర్మాణాల ఉత్కంఠ ఈరోజు తెరలేపడం జరిగింది ఈ కట్టడాలపై ఏం జరుగుతుందనేది తెలుసుకుందామని వస్తే ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది ప్రజల ఆశీస్సులతో ప్రభుత్వాలు ఏర్పడతాయి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ఎవరు ప్రశ్నించినా అక్రమ కేసులు పెట్టేవారు గతంలో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అని చెప్పారు అధికారంలోకి వచ్చాక విశాఖలో రాజధాని అదే విధంగా మూడు రాజధానులు అని యూట్యూబ్ పచ్చటి టూరిజం రిసార్ట్ ని అన్యాయంగా కూల్చివేసి విశాలవంతంగా కట్టడాన్ని కట్టారు రిషికొండ నిర్మాణాలపై ఆది నుంచి కూడా అన్ని వివాదాలే పచ్చటి కొండని గుండు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ముందు టూరిజం అన్నారు కొంతకాలం రిసార్ట్స్ అన్నారు మరికొంతకాలం ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం అన్నారు

ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం కూల్చిపెయడం ఒక జనవరిగా నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా రుజువు మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పి దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నంటని బోర్డుతో ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచిస్తుంటే అక్కడ వదులుకుంటే దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం పోర్టు కూడా తీసేసి నాకు కొంచెం నడుకోవచ్చు అలా కాకుండా దాన్ని విధ్వంసం చూశించాలని ఉద్దేశంతో చేసి లేని మెషన్లు తెచ్చి దాన్ని ఎక్కువ చేసిన విధానం మనకు చెప్తుంది మరి ఆ రోజు అనుమతులు లేవని చెప్పిన చెప్పి దాన్ని ఎక్కువ చేస్తే మరి ఈరోజు ఈ రాజమహికి ఏం అనుభూతులు ఉన్నాయో ఒకసారి అందరూ ఆలోచన అవకాశం గ్రీన్ దాని దగ్గర నుంచి అన్ని దీనికి అనుమతులు ఎక్కడా కూడా లేవని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు ఎక్స్పర్ట్స్ గంభీర్ తెలియజేస్తుంది కోర్టులో నేస్తే వాళ్ళు కూడా దీంట్లో చాలా వైలెషన్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా అని పుణులు నివేదిక అంతేకాకుండా న్యాయస్థానం కూడా దొరికి గురుడి కొట్టించే విధంగా వాళ్ళు అపూర్ట్మెంట్లో న్యాయస్థానం కూడా తప్పకుండా మీరు ఇది మేము ఇంత నిర్మాణం చేస్తామో ఇది టూరిజంతో కూడా చేస్తాము అని చెప్పి రోజు కూడా దాన్ని వేయించు కూడా చేస్తారు అంటే చివరికి ఏ శాఖ అంటే దీని ఇనాగరేషన్ కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా టూరిజం మినిస్టర్ వచ్చి మూడో గట్టి చెప్పకుండా దీన్ని ఇనాగురేట్ చేశామని చెప్పి మామనిపించారు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి మీరు కూడా చూసారు బాపులంతా ఒక్కొక్క హాల్ కానీ లేకపోతే కింద మార్పులు కానీ లేకపోతే శానిటరీ ఫిట్టింగ్స్ కానీ కన్వెన్షన్ కానీ ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం విశాఖపట్నం చూడటానికి ఒక బంగ్లా పెట్టాలంటే ఎవరు కూడా చేయలేని విషయం కానీ దానికి భిన్నంగా విశాఖపట్నంలో రాజధాని అని చెప్పి చెప్పి అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధాని అని చెప్పి అంగీకరించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద యూట్యూబ్ తీసుకొని అయ్యే లేదు మూడు రాజధానులు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అమరావతి ఇజిటివ్ క్యాపిటల్ కర్నూలు ప్రిన్సివల్ క్యాపిటల్ అని చెప్పి ఆయన మాట తప్పేవారని చెప్పి అక్కడ యూటర్న్ చేస్తున్నారు సరే దాన్ని ఎలాగూ న్యాయస్థానాలు అంగీకరించలేదు అంగీకరించకపోయినా కూడా నేను వచ్చే ఉంటానని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది దాన్ని కూడా చూసాం అనేక వాయిదా వేశాడు అనేక పటకల పేరు చెప్పారు ముఖ్యమంత్రి చెప్పారు ఇన్ఛార్జీలు చెప్పారు మంత్రులు చెప్పారు ఎమ్మెల్యేలు చెప్పారు మనకి ఒక్కరు కూడా భేటీ చెప్పారు ముందు వచ్చేస్తున్నారు నచ్చ వచ్చేస్తున్నారు చివరికి ఆయన రాకుండానే ఆయన పదవి కాలం కూడా అయిపోయింది అయితే దీంట్లో ప్రధానంగా మనం ఎందుకంటే ముఖ్యంగా ఆయన విశాఖపట్నంలో వచ్చి కుటుంబోత్సవం అని చెప్పని ఏదైతే ఇప్పుడు మనం గుర్తున్న ఈ ఋషికొండ ఒకప్పుడు తత్ప ఈ కొండపై నడయాడారని ఇక్కడ తపస్సు వస్తున్నాడని దీనికి ఒక హెస్టారికల్ డిపార్టెన్స్ ఉన్న కొండ ఎవరైనా విశాఖపట్నం నుంచి బీలో బీచ్ రోడ్ వెళ్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా పచ్చటి కొండ అందరిని కూడా ఎంతో ఆకర్షిస్తూ ఉండేది అటువంటి ఒక పచ్చటి దృష్టికొండని టూరిజం దీనికి ఇక్కడ రిసార్ట్స్ కట్టి వచ్చితే బ్రహ్మాండమైన లాభాల్లో నడుస్తున్న ఆ టూరిజం రిసార్ట్ను కూడా మరి పూర్తిగా డిస్పాటి చేసి ఇక్కడ అత్యంత రహస్యంగా గౌప్యంగా ఈ విలాసవంతమైన రాజమహల్ని నిర్మాణం చేయడం జరిగింది ప్రభుత్వం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు దాంట్లో రహస్యాలు ఉండవు బహిరంగంగా ఆ బిల్డింగ్ దేనికోసం కడతా ఉన్నారు ఎంత విస్తీర్ణత కడతా ఉన్నారు ఎంత ఎస్టిపెట్టుతో కడతా ఉన్నారు అందులో ఏం ఫెసిలిటీస్ ఉంటాయి ఇవన్నీ డ్రాయింగ్స్తో సహా బయట డిస్ప్లే చేస్తారు కానీ దానికి భిన్నంగా దీన్ని అత్యంత గోప్యంగా నాకు తెలిసి బహుశా ఈ దేశంలో ఏ భవనం కూడా ఎంత వివాదాస్పదం కానీ ఎంత సెన్సేషన్ కానీ క్రియేట్ చేసాడు ఎందుకంటే ఆది నుంచి కూడా ఈ